ఒకసారి వైకుంఠంలో సనక సనంద సనక సనందాదులు అనే ఒక నలుగురు బ్రహ్మమానస పుత్రులు దర్శనానికై వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న జయ విజయులు అనే ఇద్దరు ద్వారపాలకులు వారిని అడ్డగించడం వల్ల బ్రహ్మ యొక్క పుత్రులైన సనక సనందాదులు వారిని శపించి మూడు జన్మలు విష్ణువుకు వైరంగా ఉంటారా లేక ఏడు జన్మలు విష్ణు భక్తులై ఉంటారా అంటే ఆ ఏడు జన్మలు ఆ యొక్క విష్ణుమూర్తి యొక్క సేవను కాదని సేవ చేసుకోకుండా మేము ఉండలేము, వైరమైనా పర్వాలేదని చెప్పేసి మూడు వరాలు కోరుకున్నారు. ఆ జన్మలే హిరణ్యాక్ష హిరణ్యకశిపులు, శిశుపాల దంతవృక్షులు, రావణాది కుంభకర్ణులుగా జన్మించడం జరిగింది. ఇప్పుడు మనం కృతయుగంలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులను స్వామి వరహావతారము నారసింహ అవతారం ఎత్తి హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సంహరించడం జరిగిందంటే హిరణ్యాక్షుణ్ణి వరహావతారం ఎత్తి వరహానారసింహుడై హిరణ్యాక్షుని సంహరించాడు. తర్వాత హిరణ్యకశిపుని నారసింహ అవతారంలో పరిమార్చి వారికి మోక్షాన్ని అందించారు. హిరణ్యకశిపుడి యొక్క పుత్రుడే ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడు అంటే జగత్తుకు ఆహ్లాదాన్ని కలిగించువాడు అని అర్థం. ఆయన పరమ భక్తుడు. పరమభక్తుడై ఉండి అంటే తండ్రి బ్రహ్మను శివన్ను శివుణ్ణి ఆరాధిస్తున్నాడు, కానీ శత్రువుని ఆరాధిస్తుండడం వల్ల అనేక ఇతి బాధలను పెట్టినా కూడా సహించాడు ప్రహ్లాదుడు. చివరిగా నీ యొక్క మహావిష్ణువు చాలా పెరిగేవాడు, కావాలంటే నన్ను చూపగలవా అంటే మహావిష్ణువు ఇందుగలడందు లేదను సందేహం వలదు, చక్రి సర్వోపగతుండు ఎందందు వెతకి చూచినా అందంతే గలడు అని ప్రహ్లాదుడు చెప్పగా, అటులైన నీ యొక్క శ్రీహరి ఈ స్తంభములో ఉండుగాక అన్నాడు. అలాగే చూడండి, అసలు విష్ణువు అంటేనే అర్థం, విష్ణువు అంటే సర్వవ్యాపకుడు అని. అంటే ఆ స్తంభంలో అంటే వీడు ముందే నన్ను కోరుతాడు, ప్రహ్లా వీడు ఇక్కడ స్తంభంలో ఉంటాడా అని వీడు అడుగుతాడు, నారదుడు నన్ను చూపిస్తాడు, కాబట్టి అని ముందే వచ్చి అక్కడనే సిద్ధమై ఉన్నాడు. అందులో అక్కడ స్తంభాన్ని బద్దలు కొట్టగా అందులో నుంచి నరసింహస్వామి వచ్చాడు. అంతకుముందే ఈ హిరణ్యకశిపుడు ఒక వరాన్ని కోరుకున్నాడు. అంటే జంతువుల చేత కానీ, మనుషుల చేత కానీ, ఆకాశంలో కానీ, భూమిలో కానీ, ఏ ఆయుధాల చేత కానీ మరణం లేకుండా ఉండుగాక, అది కూడా ఉదయం కానీ రాత్రి కానీ ఉండకుండా కోరుగాక. అంటే నారాయణ తలుచుకుంటే ఏదన్నా జరుగుతుంది. అందుకే ఆరు గంటల సమయంలో అంటే సాయం సంధ్యా సమయంలో ఆయుధాలు లేకుండా కేవలం గోర్లతోటి, అది కూడా గడప మీద తన ఒడిలో కూర్చోబెట్టుకొని ఆ వాటితోని ఆ హిరణ్యకశిపుని సంహరించాడు. అంటే భక్త సులభుడైన, అంటే భక్తుడి యొక్క కోరిక తీర్చడానికి ఆ స్వామివారు ఆ అవతారంలో నారసింహ అవతారంలో వేంచేసి ఆ రాక్షసుని సంహరించి ప్రహ్లాదుడికి ముక్తిని ప్రసాదించాడు. ముఖ్యంగా ఈ నారసింహస్వామి యొక్క వృత్తాంతాన్ని, నారసింహస్వామి యొక్క శ్లోకాన్ని ముఖ్యంగా ఎవరు చదువుకోవాలంటే స్త్రీలు ముఖ్యంగా. అంటే స్త్రీలకు భర్తకు కారకుడు ఎవరు అంటే కుజుడు, పురుషులకు శుక్రుడు, అంటే స్త్రీ స్త్రీ గ్రహం కాబట్టి. కాబట్టి వీళ్ళు ముఖ్యంగా తొందరగా వివాహం కావడానికి, వివాహ జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా ఉండడానికి ముఖ్యంగా స్త్రీలు ఆ యొక్క నారసింహస్వామి యొక్క శ్లోకాన్ని, నారసింహ స్వామి యొక్క చరిత్రను చదువుకున్నట్లయితే వారికి సంసార జీవితంలో ఎలాంటి ఆటుపోట్లు లేకుండా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా అహోబిలము, అహోబిల నరసింహస్వామి క్షేత్రాన్ని కానీ, యాదగిరిగుట్టలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని కానీ సందర్శించుకుంటూ ఎప్పుడైతే స్త్రీలు ఉత్తముడైన భర్త కావాలని ఎవరైనా కోరుకుంటున్నారో వారందరూ కూడా నరసింహస్వామికి పూజ చేసుకున్నట్లయితే ఏ బాధలు లేకుండా అందరూ కూడా సుఖ సంతోషాలతో విలసిల్లుతూ ఉంటారు. జై శ్రీమన్నారాయణ.